హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చిన్ని. Welcome to ladies choice. ఈ రోజు అయితే మనం మన విజయవాడలో ఉన్న నిర్మలా సిల్క్స్కి అయితే వచ్చేసాము. ఈ షాప్కి సంబంధించిన కంప్లీట్ అడ్రస్, కాంటాక్ట్ డీటెయిల్స్ డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, ఖచ్చితంగా చెక్ చేసుకోండి. ఇక ఈరోజు వీడియోలో మొత్తం కూడా మనకి ఆఫర్స్ అయితే షేర్ చేసినాము. లేటెస్ట్ కలెక్షన్స్ కూడా వచ్చాయి. కొరియర్ ఫెసిలిటీ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రిమైనింగ్ డీటెయిల్స్ అన్ని వీడియో చూస్తూ మాట్లాడుకుందాము. ఏమాత్రం లేట్ చేయకుండా చెలో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
మీ అందరికీ నమస్కారం. మా షాప్ పేరు వచ్చి నిర్మలా సిల్క్స్ అండి. మంది విజయవాడలో వన్ టౌన్ లో పాత శివాలయం దగ్గర చిన్న గాంధీ బొమ్మ, చిన్న గాంధీ బొమ్మ రామవారి గుడి మీకు ఎవరైనా చెప్తారండి. గుడివాడ వారి స్ట్రీట్ లో వనితా షాపింగ్ కాంప్లెక్స్ లో లాస్ట్ షాప్ మందండి. ఎవరైనా రాగలండి స్క్రీన్ మీద నంబర్ని వాట్సాప్ కాల్ చేయండి, మీరు రిసీవ్ చేయడానికి సిద్ధంగా ఉన్నామండి.
ఈ వీడియోలో ఫస్ట్ sarees ఏంటండి?
ఈ వీడియోలో ఆఖరి ఆఫర్స్ మనం మంచి మంచి ఆఫర్స్ ఇస్తామండి. లాస్ట్ అండ్ ఫైనల్ ఆఫర్స్ లో, yes madam, Sankranti final offers లో పోచంపల్లి పట్టు చూపిస్తాం మేడం.
Sankranti final offer పోచంపల్లి పట్టు
Yes madam, class item, light weight, చాలా అంటే చాలా లైట్ వెయిట్ అండి. ఈ శారీ మొత్తం వచ్చి పళ్ళు వస్తుంది మేడం, బ్లౌజ్ ఇది వస్తుంది మేడం.
బ్లౌజ్ అది వస్తుంది.
పైన ఫస్ట్ లో మనం ఇప్పుడు ఇచ్చే స్పెషల్ రేట్ మేడం, ఇవన్నీ పద్దెనిమిది యాభై అమ్మే రేట్ sarees.
ఇప్పుడు ప్రైస్ ఎంత?
ఇప్పుడు మనం ఇచ్చే ప్రైస్ మేడం స్పెషల్ రేట్, ఏ శారీని తీసుకో మేడం, కేవలం ట్వెల్వ్ నైన్టీ నైన్కి ఇస్తున్నాం మేడం.
పన్నెండు తొంభై తొమ్మిది.
Yes madam, total fresh stock అండి.
మొత్తం fresh, ఓకే.
ఏమైనా డ్యామేజ్ సరుకుంటే డ్యామేజ్ చెప్తాను, బట్ ఈ పండక్కి మనం ఎక్కువ ఇప్పుడు ఫ్రెష్ చూపిస్తున్నాం. వీటిలో కలర్స్ చార్ట్ అండి, చాలా మంచి మంచి కలర్స్ అండి, అసలు ఎక్సలెంట్గా ఉంటాయి.
వావ్, ఈ కలర్ బాగుందండి. లైట్ ప్యారెట్ గ్రీన్ కి పింక్ అన్నమాట.
ఎస్ మేడం, ఎగ్జాక్ట్గా చెప్పారు. వీటిలో మన దగ్గర ట్వంటీ షేడ్స్ ఉన్నాయి మేడం.
సూపర్ షేడ్ అసలు. ఓకే,
కస్టమర్ డిమాండ్ మీద ఇవన్నీ మళ్ళీ రీస్టాక్ చేస్తాం అనమాట. యాక్చువల్లీ స్టాక్ అనేది ఎప్పుడు రావట్లేదు సరిగ్గా, కస్టమర్ డిమాండ్ మీద రీస్టాక్ అయినాయి.
ట్వెల్వ్ ఫిఫ్టీ twelve ninety nine, పన్నెండు తొంభై తొమ్మిది అండి.
Twelve ninety nine madam. Yes madam,
పోచంపల్లి పట్టు sarees అండి. ప్రైస్ వచ్చేసరికి twelve hundred ninety nine.
excellent colours అండి ఇవన్నీ.
అసలు మంచి మంచి కలర్స్ వచ్చాయి.
చాలా మంది రాయల్ బ్లూ అడిగారు ఈ లెమన్ ఎల్లోలో,
ఓకే, కలర్ భలే ఉందండి అసలు,
ఎగ్జాక్ట్గా చెప్పారు, చాలా క్లాస్గా అడిగారు అనమాట.
సూపర్
ఇది కూడా చాలా బాగుంది, ఎక్సలెంట్.
కలర్ బాగుంది, మంచి క్లాస్ కలర్ అసలు. ఓపెన్ చేద్దాం. నైస్. ఓకే,
చాలా ఫాస్ట్ సేల్స్ అండి ఈ ఐటమ్ది. లేటెస్ట్ కలర్ మార్కెట్లో వచ్చింది, లేటెస్ట్.
బాగుంది. ఏదైనా పన్నెండు తొంభై తొమ్మిది.
Yes madam, ఎస్ మేడం, కొరియర్ మాత్రం రెడీగా ఉంది మేడం.
courier చేస్తారు కదా?
సేమ్ డే కొరియర్ అయిపోతున్నాయి. వైన్ కలర్
చక్కగా కలర్స్ చూసుకోండి, స్క్రీన్ షాట్ తీసుకొని రండి. నియర్ బై ఉంటే, రాలేకపోతే ఆబ్వియస్లీ కొరియర్ ఫెసిలిటీ ఉంది, సో యూజ్ చేసుకోవచ్చు. ఏదైనా twelve hundred ninety nine rupees అండి.
అంతేనా?
ఓవరాల్ కలర్స్ అయితే చూపించాం. ఇది వచ్చేసరికి ఓన్లీ పింక్ వస్తుందా, బ్లూనా?
పింక్ మీద పళ్ళు, బ్లూ పళ్ళు అండి.
బ్లూ పళ్ళు. Okay,
Butterfly sarees madam,
designer sarees.
classic butterfly designs వస్తాయి మేడం.
ఈ బటర్ఫ్లై కూడా మనకి ఏదో ప్రింట్ కాదు, మొత్తం కూడా వర్క్.
వర్క్ అండి ఇది, సిరోస్కి వర్క్ వచ్చి
స్వరోస్కి మంచి ఫ్యాన్సీ వేర్ ఐటమ్. ఇది వచ్చేసరికి పళ్ళుకి చూస్తున్నారు కదా, బటర్ఫ్లైస్ అయితే ఇలా వస్తాయండి. టాసిల్స్ కూడా అటాచ్ చేశారు.
ఈ డిజైనర్ బ్లౌజ్ వస్తుంది మేడం.
డిజైనర్ బ్లౌజ్. ఎంత పడుతుంది అసలు శారీ ప్రైస్?
యాక్చువల్ ప్రైస్ వచ్చి మేడం ఇవన్నీ five ninety nine six hundred పై రేంజ్ అమ్మింది ఐటమ్ మేడం. బట్ ఈ పండగకి మనం ఇప్పుడు ఫైనల్ ఆఫర్స్ ఇస్తున్నాము. దాన్ని బట్టి ఇప్పుడు ఇచ్చే స్పెషల్ రేంజ్ ఏంటంటే ఏ సైజ్ అయినా తీసుకోండి మేడం, కేవలం ఓన్లీ త్రీ నైన్టీ నైన్కి ఇస్తున్నాం మేడం.
మూడు తొంభై తొమ్మిది.
Yes madam, three ninety nine. వీటిలో రెండు రకాలు, ఒక లైట్ చార్ట్, ఒక డార్క్ చార్ట్.
ఓకే,
ఇప్పుడు ఇది వచ్చి light chart, dark chart sorry. ఇప్పుడు మనం ఇచ్చేది లైట్ చార్ట్. అన్ని షిబోరి టేస్ట్, లైట్ చార్ట్ ఎక్సలెంట్గా ఉంటాయండి.
లైట్ షేడ్స్ సూపర్ అండి.
ఇది గ్రే కలర్ మేడం, చాలా ఎక్సలెంట్గా ఉంటుందండి grey colour, super excellent. Fourth colour. ఇవి నేను ఎక్కువ రీసెలర్కి ఇచ్చే రేట్లు ఇస్తాను, ఎందుకంటే ఇది ఫైనల్ ఆఫర్ అని మనంతా రీసెలర్కి ఇచ్చే రేట్స్ ఇస్తున్నాం ఎక్కువ. Fifth colour. So చూసారా కలర్స్ మాత్రం మీకు చాలా ఆప్షన్స్ ఇచ్చామండి. డార్క్ వచ్చింది, లైట్ వచ్చింది. ఏ శారీని తీసుకోండి మేడం, కేవలం అంటే కేవలం only three ninety nine madam.
Okay, జామ్దాని పట్టు sarees.
పట్టు మేడం, ఇవి కూడా లాస్ట్ మన దగ్గర ఒక ట్వంటీ sarees మిగిలిన మేడం. ఎంతో ఆఫర్లో లాస్ట్ ప్రీవియస్ వీడియోలో మనం సిక్స్ నైన్టీ ఫైవ్కి షేర్ చేస్తాం మేడం.
ఓకే, అవును. ఫస్ట్ అయితే శారీ చూద్దాము మొత్తం కూడా, తర్వాత ప్రైస్ మాట్లాడదాము.
ఇప్పుడు మనం ఇది పళ్ళు వస్తుంది మేడం,
ఇది పళ్ళు, లావెండర్ పళ్ళు వస్తుందండి. ఇక శారీ అంతా ఇది బార్డర్ లో కూడా వర్క్ వచ్చిందండి చక్కగా.
వర్క్ కాదు మేడం, ఇది ఒక నేత అండి, పైతానీ బార్డర్ లాగా. ఇవి మనం లాస్ట్ వీడియోలో సిక్స్ నైన్టీ ఫైవ్ షేర్ చేస్తాం మేడం.
ఓకే,
బట్ ఇప్పుడు మనం ఇప్పుడు ఫైనల్ ఆఫర్స్లో ఓన్లీ ఫైవ్ సెవెంటీ ఫైవ్కి ఇస్తున్నాం madam.
five seventy five.
Yes madam, five seventy five final offers.
అసలు రీసెల్లర్స్ ఎవరైనా ఉంటే కూడా చక్కగా సూపర్ సేల్ అండి.
ఏదైనా ఐదు వందల డెబ్బై ఐదు రూపాయలండి. సింగిల్ శారీ కావాలన్నా కొరియర్ చేస్తారు. చక్కగా నియర్ బై ఉంటే రావచ్చు. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఛానల్ని. పక్కనున్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. అప్పుడే నిర్మలా సిల్క్స్ షాప్ నుండి వీడియోస్ వస్తాయండి, లేకపోతే రాదనమాట. మంచి మంచి కలెక్షన్ అండి.
కలర్ చాలా
ఫెస్టివల్ కాబట్టి చాలా తక్కువ ప్రైస్ పెట్టేశారు.
ఇవన్నీ కలర్స్ మేడం,
ఓకే, ఓవరాల్ గా ఒక six colours,
eight colours వరకు వస్తాయి. ఏదైనా తీసుకోండి, only five seventy five madam.
five seventy five.
Book sarees madam.
Jungle books sarees.
ఈ ఐటమ్ అనేది చాలా బాగా వెళ్ళింది, జంగల్ థీమ్ అనేది.
ఓకే, అబ్బా భలే వచ్చిందండి అసలు.
యాక్చువల్లీ ఏంటంటే ఇది ఒరిజినల్ క్వాలిటీ మేడం, ఇది జార్జెట్ మీద తయారవుద్ది. ఇప్పుడు మీకు తక్కువ రేట్లో కూడా చాలా దిగినాయి, బట్ అందరికీ మెత్తగా కావాలంటే ఈ ఐటమ్ అనేది షిఫాన్ అనేది చాలా బాగా ఉంటుందండి. ఏంటంటే ఇవన్నీ రిచ్ పళ్ళు వస్తుంది మేడం. చూడండి, original quality, first quality jungle book. Actually ఇవన్నీ మూడు వేల రేంజ్ ఉంటుంది ఫస్ట్ క్వాలిటీ. సెకండ్ క్వాలిటీ మనకి వెయ్యికి వచ్చేస్తుంది, బట్ మూడు వేలు వచ్చే క్వాలిటీ మనం ఇచ్చే స్పెషల్ ఫైనల్ ఆఫర్స్ మేడం. ఏ శారీ తీసుకుని కేవలం అంటే కేవలం పదిహేడు వందల యాభైకి ఇస్తున్నాం madam.
Seventeen fifty.
Yes madam. వీటిలో
అసలు మనం ఓపెన్ చేసిన కలర్ కూడా సూపర్ కలర్ అండి,
బ్లౌజ్ కూడా ఒరిజినల్ బ్లౌజ్ కలర్ ఇస్తానండి. ఇది చూడండి.
కాంట్రాస్ట్
ఎస్ మేడం, పండక్కి ఐటమ్ అనేది సూపర్ క్లాస్గా ఉంటుందండి.
వైలెట్ కి parrot green.
Super class colour అండి. వీటిలో కలర్ బ్యూటిఫుల్ కలర్స్ అండి.
ఓకే,
ఇది సెకండ్ కలర్ అండి, అది థర్డ్ కలర్ బ్లూ కలర్ అండి. ఫోర్త్ వచ్చి లావెండర్ అండి.
Rama blue lavender లో లైట్ షేడ్ అండి.
ఇది వచ్చి పీకాక్ బ్లూ, ఇది వచ్చి మెరూన్ కలర్ అండి.
పీకాక్
సిక్స్ బ్యూటిఫుల్ కలర్స్ అండి. చూడండి ఎంత క్లాస్ ఉంది. సిక్స్ షేడ్స్ అండి. ఏమేమి తీసుకోండి, కేవలం అంటే కేవలం ఓన్లీ పదిహేడు యాభై మేడం. డిజైనర్ కలంకారీ సిల్క్ అండి,
Kalamkari silk.
Only forty grams.
Okay, saree weight only forty grams.
చూడండి, Only forty grams madam. అసలు బరువు అనేది తెలియపడదు మేడం అసలు. ఇది పళ్ళు వచ్చి శారీ అండి. ఫ్రాంక్గా చెప్తానండి, ఇవన్నీ nine ninety five thousand range item అండి.
Okay,
only final clearance sale ఇస్తున్నాం మేడం. ఏ శారీని తీసుకోండి సిక్స్ నైన్టీ నైన్కి ఇస్తున్నాం మేడం. Only six ninety nine. ఇది బ్లౌజ్ మేడం, చాలా క్లాస్ లుక్ అండి. ఇవన్నీ మీకు అసలు చీర మాత్రం చాలా సూపర్గా ఉంటుందండి అసలు చక్కగా. వీటిలో కలర్స్ కూడా చాలా బాగుంటాయండి. లిమిటెడ్ స్టాక్, బట్ చాలా అంటే చాలా limited. Only thirty sarees only. ఇంత తక్కువ వచ్చినాయండి, ఆఫర్లు ఎక్కువ రావండి స్టాక్ అనేది. సో ఎవరు ఫస్ట్ బుక్ చేస్తారో వీళ్ళకి ఈ sarees అందుబాటులో వస్తుంది. Only forty grams.
ఏదైనా ఆరు తొంభై తొమ్మిది.
Yes madam, limited colours, only six colours వస్తాయండి.
కలర్స్ అండి only Five colours.
Only five colours.
ఏ శారీ తీసుకోండి madam, only six ninety nine ఇస్తున్నాం. ఓన్లీ లిమిటెడ్ స్టాక్ అండి. Last and beautiful, most beautiful colour అండి, సిక్స్త్ కలర్.
ఓకే
ఏ శారీ తీసుకోండి madam, only six ninety nine madam. ఈ డిజైనర్ పట్టు sarees మేడం, ఇవన్నీ ఆరు యాభై ఏడు వందలు అమ్మిన ఐటమ్స్ మేడం.
okay
బట్ ఇవన్నీ ఇప్పుడు చూపెట్టే ఐటమ్ అన్ని సింగిల్ సింగిల్ పీసెస్.
ఓకే
చాలా క్లాస్ ఐటమ్,
దేనికి దానికి ఇక్కడ సింగిల్ పీసెస్. ఇది పళ్ళు పాటు, ఇదంతా శారీ మొత్తం వీవింగ్ అండి, not a print.
మొత్తం వీవింగ్ అండి, Complete weaving అండి. గోల్డెన్ జరీ సిల్వర్ అన్ని రకాలు వస్తాయి. ఇది బ్లౌజ్ మేడం.
బ్లౌజ్ జకాడ్ వచ్చేసింది.
అన్నీ ఆరు యాభై ఏడు యాభై అన్ని single single sarees madam. Final offers. ఏ శారీని తీసుకోండి మేడం, కేవలం అంటే కేవలం three ninety nine madam, only three ninety nine final ఆఫర్స్లో చక్కగా చాలా sarees వస్తాయండి.
Three ninety nine.
ఇవి డిజైన్స్, మోడల్స్, కలర్స్, మల్బరీ పట్టు కూడా వస్తుంది వీటిలో.
ఓకే,
చాలా డిజైన్స్ వస్తాయండి. మష్రూమ్ పట్టు, మల్బరీ పట్టు, ఇదిగోండి ఇది రేపియర్ పట్టు.
ఏదైనా మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు.
ఎస్ మేడం, ఇదిగోండి కలంకారీ సిల్క్ కూడా వచ్చింది.
ఇది కూడా వాటిల్లోనే, కాకపోతే దేనికి దానికే సింగిల్ పీసెస్ అండి. ఒక శారీ చూసి కలర్స్ కావాలి అట్లా ఏం లేదండి, ఏది చూస్తే అదే వస్తుంది అనమాట. అందుకే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే చక్కగా ఆర్డర్ని కూడా వెంటనే ప్లేస్ చేసుకోవచ్చు. నియర్ బై ఉంటే రండి, మీరు వస్తేనే కదా, సో కలెక్షన్ చూసుకొని తీసుకోవచ్చు అండి.
డిజైన్స్ చాలా వస్తాయి మేడం వీటిలో.
రీసెల్లర్స్కి అయితే వెరీ యూస్ఫుల్ అండి ఈ ఐటము.
హండ్రెడ్ డిజైన్స్ చూపిస్తాను ప్రజెంట్ ఇప్పుడు. చూడండి ఎంత బాగుందో కలంకారీ. సో ఏ సైడ్ మేము అన్నీ చూపించేటప్పుడు వెంటనే స్క్రీన్ షాట్ తీసుకుని, ఎందుకంటే దాని మీద వేరే ఐటమ్ పడిపోతున్నాయి, డిజైన్స్ ఎక్కువ ఉన్నాయని. చాలా డిజైన్స్ వస్తాయండి వీటిలో.
త్రీ నైంటీ నైన్ రూపీస్ అండి ఏదైనా కూడా.
బ్లౌజ్ అండి, డిజైనర్ బ్లౌజ్ వీటి.
Big border
Big border. So వీటిలో కలర్స్, డిజైన్స్ ఏదైనా సింగిల్ సింగిల్ పీసెస్ అన్నమాట. వావ్, ఇది కూడా three ninety nine.
three ninety nine madam.
Super అండి.
తమ్మ గ్రీన్ సార్.
అన్నీ కూడా దేనికి దానికి భలే వచ్చేయండి అసలు. ఏదైనా మూడు తొంభై తొమ్మిది.
సరే
చూస్తున్నారు కదండి మనకి పొంగల్ ఆఫర్స్ అన్నమాట. సో ఇంకా ఎవరైనా షాపింగ్ చేసుకోకపోయినా షాపింగ్ చేసుకోవాలి అనుకున్నా నిర్మలా సిల్క్స్ కి అయితే విజిట్ చేసేయచ్చండి. ఇంత తక్కువ ప్రైస్ మీకు దొరకదు. ఇదైతే ఉప్పాడ పట్టు స్టైల్లో వచ్చిందండి. ఈ శారీ కూడా మనకి ఆఫర్ రేట్ లోనే ఇస్తున్నారు, త్రీ నైన్టీ నైన్ అండి.
ఇవన్నీ డిజైన్స్ షాప్లో విజిట్ చేస్తే ఇంకా వంద రకాల డిజైన్స్ ఇస్తారండి. మంచి ఛాలెంజింగ్ రేట్లోనే ఇస్తాను, అది నమ్మండి. ఒకసారి విజిట్ అవుతాయి. ఇవన్నీ త్రీ నైన్టీ నైన్కి ఇప్పుడు ప్రజెంట్ చూపెట్టారు. ఇవన్నీ కొన్ని ఆన్లైన్ వాళ్ళు కూడా చక్కగా సెలెక్షన్ చేసుకొచ్చి ఇప్పుడు చూపెట్టినాం. షాప్లో విజిట్ చేస్తే ఇంకా చాలా ఉంటాయండి. Digital Gadwal checks latest item అండి.
okay,
డిజిటల్ గద్వాల్ చెక్స్ అనేది లేటెస్ట్ ఐటమ్ వచ్చింది మార్కెట్లో. యాక్చువల్లీ ప్రైస్ వచ్చి eight ninety nine rupees sarees అండి. ప్రజెంట్ ఓన్లీ వన్ డే ఆఫర్లు ఇస్తున్నాం మేడం. ఏ శారీని తీసుకోండి మేడం, ఓన్లీ ఫోర్ ఫిఫ్టీకి ఇస్తున్నాం madam.
Four fifty.
Only four fifty. Latest item వచ్చింది మార్కెట్లో కొత్తగా. డిజైనర్ బ్లౌజ్. వీటిలో కలర్స్ చాలా వస్తాయండి. సెకండ్ కలర్ అండి, థర్డ్ కలర్ అండి.
వావ్,
అసలు క్లాస్ అంటే క్లాస్, ఇంత క్లాస్, రిచ్ క్లాస్ అండి.
సూపర్ అండి, భలే వచ్చాయి కలర్స్ కూడా, డిజైన్స్ బాగున్నాయి. పెద్దవాళ్ళు కూడా మనకి సూపర్ అండి.
యంగ్స్టర్స్ అయినా వాడుకోవచ్చు మేడం, నో ప్రాబ్లం మేడం.
అవునవును,
అసలు ఎంత క్లాస్గా ఉంటాయి.
పెద్దవాళ్ళకైనా అండ్ యంగ్స్టర్స్ కైనా ఎవరికైనా బాగుంటది.
యాక్చువల్లీ క్లాత్ అనేది మీకు ఆన్లైన్లో కనబడలా, బట్ షాప్లో వీడియో చేస్తే దీని షైనింగ్ కానీ ఇంత బాగుంటుంది తెలుస్తుందండి.
అవును,
సూపర్ షైనింగ్ అండి. చూడండి ఎంత class shining. Eight to ten colours వస్తాయండి. ఏ శారీ తీసుకోండి మేడం, కేవలం ఓన్లీ ఫోర్ ఫిఫ్టీ అండి. Designer sarees madam, Dola silk fancy crush item.
Dola silk fancy crush.
దీనిలో అన్ని ఇక్కత్ బార్డర్, అన్ని రకాల ఫ్యాన్సీ బార్డర్స్ వస్తాయి మేడం. ఇవన్నీ eight hundred nine hundred plus qualities అండి.
క్రష్ భలే వచ్చిందండి అసలు బార్డర్ లో.
వీటిలో డిజిటల్ టేస్ట్, ముగ్ధా పట్టు, ఆల్ క్వాలిటీస్ ఆఫ్ క్వాలిటీ ఒక్కటే రూఫ్ మీద ఇస్తున్నాను. Eight hundred nine hundred qualities అండి ఇవన్నీ. స్పెషల్ రేంజ్ ఇస్తున్నా మేడం. ఏ శారీని తీసుకోండి మేడం, కేవలం అంటే కేవలం five fifty madam.
Five fifty.
Yes madam,
ఇవన్నీ వీటిలో డిజైన్స్ కలర్స్ వచ్చాయండి. ఏదైనా ఐదు యాభై.
five fifty madam.
భలే ఉన్నాయండి కలర్స్ కూడా. అసలు యంగ్స్టర్స్ అయితే ఫుల్ లైక్ చేస్తారు. ఫ్రెష్ ప్యాటర్న్ అయితే లిమిటెడ్ గా ఉంది స్టాకు. సో చూసుకుని వెంటనే ఆర్డర్ ఇవ్వాలి. ఫెస్టివల్ టైం కాబట్టి నియర్ బై ఉన్న వాళ్ళు మాక్సిమం వచ్చేయండి. మీకు అప్పుడే ఈ స్టాక్ అయితే హ్యాండ్కి వస్తుందండి. ఇది చూసారా, సూపర్ నైస్.
అన్ని డిజైనర్స్ అండి, అన్ని క్లాస్ డిజైన్,
ఈ sarees ఏంటంటే మనం చూసిన దానికన్నా కట్టుకున్న తర్వాత బాగుంటుందండి.
చాలా క్లాస్ అండి అసలు క్లాస్.
చాలా బాగా లైక్ చేస్తారు యాక్చువల్లీ ఇవి.
ఇవి ఏవైనా తీసుకోండి మేడం, కేవలం అంటే కేవలం ఓన్లీ ఫైవ్ ఫిఫ్టీ మేడం. పట్టు sarees madam, sarees madam final offers ఇస్తాం madam.
Okay,
marriage season start అయిన రేట్ చాలా చాలా అంటే చాలా పెరిగింది మేడం. ఇది వచ్చి బ్లౌజ్, ఇది వచ్చి పళ్ళు, ఈ శారీ మొత్తం ఇలా వస్తుంది మేడం.
బ్లౌజ్ ఓకే
ఇప్పుడు ఇచ్చే మన ఫైనల్ ఆఫర్స్ మేడం, ఏ శారీ తీసుకోండి ఓన్లీ థర్టీన్ నైన్టీ నైన్కి ఇస్తున్నాం మేడం.
పదమూడు తొంభై తొమ్మిది.
నెక్స్ట్ వీక్ నుంచి ఇవన్నీ రెండు వేల ఐదు వందలు తక్కువ రానే రాదండి. ఓన్లీ సంక్రాంతి ఆఖరి ఆఫర్స్ అండి. చూడండి ఎంత బాగుందో ఒక్కొక్క చీర
స్మాల్ బార్డర్ కూడా ఉన్నాయండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండి ఛానల్ని. కింద రెడ్ కలర్ బటన్ కనిపిస్తుంది, దాన్ని క్లిక్ చేయాలి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయాలండి. అప్పుడే నిర్మలా సిల్క్స్ షాప్ నుండి వీడియోస్ వస్తాయండి, లేకపోతే రాదు.
బ్యూటిఫుల్ శారీ అండి. ఇది ఎక్సలెంట్, నాలుగోసారి రిపీట్ అయిందండి ఈ శారీ.
అవును,
ఇది ఫిఫ్త్ డిజైన్ అండి, ఇది సిక్స్త్ డిజైన్ అండి, సెవెంత్ డిజైన్ అండి, ఇది ఎయిత్ డిజైన్ అండి. ఇది చిన్న ఓపెన్ శారీ, టెన్త్ డిజైన్ అండి, లెవెన్త్ డిజైన్ అండి.
ఏదైనా పదమూడు యాభై.
No no madam, twelve ninety nine, thirteen ninety nine, sorry
Twelve ninety sorry thirteen hundred ninety nine, పదమూడు తొంభై తొమ్మిది అండి.
ninety nine.
అసలు ఈ చిలక డిజైన్ అంటే మాకు ఎంతమంది అడిగారండి మళ్ళా మళ్ళా.
కలర్స్ కూడా చక్కగా తీసుకోవచ్చండి. స్క్రీన్ షాట్ తీసుకొని రండి నియర్ బై ఉన్న వాళ్ళు.
ఇంకా
కలర్స్, కాంబినేషన్స్, డిజైన్స్ చాలా ఉన్నాయండి, ఏదైనా తీసుకోవచ్చు. అసలు గోల్డ్ బోర్డర్ వచ్చింది. ఇవి కస్టమైజేషన్ కూడా బాగా యూజ్ అవుతాయండి.
దానికి
సూపర్ అండి ఈ కలర్ కూడా,
చీ కలర్ అండి, చాలా ఎక్సలెంట్ గా ఉంటుంది ఇది కూడా.
అసలు క్లాస్ కలర్ అండి.
పళ్ళు ఇలా వస్తుంది.
ఏ శారీ అయినా పదమూడు తొంభై తొమ్మిది.
ఎస్ మేడం, చూడండి డిజైన్స్ ఇంకా.
ఈ sarees అన్ని మాత్రం వీడియోలో కన్నా ఇంకా ఒరిజినల్ గా చాలా బాగున్నాయండి. అసలు డౌటే పడాల్సిన పని లేదు. కొరియర్ కావాలన్నా చక్కగా తీసుకోవచ్చండి.
సో ఇవన్నీ కంప్లీట్ కలర్స్ అండ్ డిజైన్స్ అండి. అసలు ఇది మాత్రం ఇంకా ఎక్సలెంట్గా ఉందండి. సో సూపర్గా ఉందండి.
సూపర్ పీస్ అండి యాక్చువల్లీ ఇది.
చూడండి ఎంత క్లాస్ శారీ మొత్తం ఇలా వస్తుంది మేడం. ఏవైనా తీసుకోండి మేడం, కేవలం అంటే కేవలం థర్టీన్ నైంటీ నైన్ మేడం.